సంగారెడ్డి పట్టణంలోని శ్రీ కొండా లక్ష్మణ్ బాపూజీ ఫల పరిశోధన కేంద్రంలో మామిడి పండ్ల రకాల ప్రదర్శనను నిర్వహించారు. ముఖ్య అతిథిగా కొండా లక్ష్మణ్ రాష్ట్ర ఉద్యానవన విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ డాక్టర్ నీరజా ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యాన శాఖ జిల్లా అధికారులు శ్రీధర్, ఉద్యానవన శాఖ అధికారులు బి శైలజ, పి శైలజ, సమత, స్పందన, కీర్తికృష్ణ, సంగారెడ్డి FRSలోని శాస్త్రవేత్తలు doctor Harikanth, doctor Madhavi, doctor Mounika, doctor Satish Kumar మరియు రైతులు పాల్గొన్నారు.
రాజన్న అందరు జరగండి, ఆయన ఒక్కనే తీసుకొని
మేడం ఒకసారి ఇక్కడ
ముంగడికి పోతుంది.
నేను వస్తుంది మంచిగా అన్న.
ఓకే.
విశ్వవిద్యాలయంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మ్యాంగో షో సందర్భంగా మా ఇక్కడ స్టేషన్లో ఉన్నటువంటి అంటే 477 రకాల నుండి ఇప్పుడు అవైలబుల్గా 265 రకాలని ఈ యొక్క మ్యాంగో షోలో డిస్ప్లే చేయడం జరిగింది. రైతుల యొక్క వాళ్ళ అవగాహన కోసము. అంటే ఎన్ని రకాలు ఉన్నాయి మరి, అంటే కట్ టైప్ ఏమున్నాయి, జ్యూసీ రకాలు, తర్వాత పచ్చడి రకాలు, అదేవిధంగా మరి ఆఫ్ సీజన్ రకాలు, ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. దీని ద్వారా ఏంటంటే ఇప్పుడు మనము ఎంతసేపు మనము ఎక్కువగా అంటే బంగనపల్లి కాకుండా ఎక్కువ రేటు పలికేటువంటి అంటే కేసరి కానీ, హిమాయత్ కానీ, దశేరి కానీ వీటిని కొంత మొత్తంలో కూడా వాళ్ళ తోటల్లో కనుక సాగు చేసుకున్నట్లయితే వాళ్ళకి లాభసాటిగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క అంటే ఫ్రూట్ సెట్ అనేది కూడా బాగా ఉండి ఎక్కువ దిగుబడి వచ్చేటువంటి ఇతర రకాలతోటి పాలినేషన్ అయ్యి ఎక్కువ దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే మన కన్జ్యూమర్ ప్రిఫరెన్స్ ఏంటిదనేది రైతులు గమనించాలి. కొంతమందికి ఏంటంటే తీయగా ఉండే పండు ఇష్టం ఉంటుంది. కొంతమందికి కేవలం కోతనే అంటే రెగ్యులర్ మన బంగనపల్లి గట్టిగా కోతగా ఉన్నటువంటి టైపు ఆ రకం ఇష్టం ఉంటుంది. అండ్ కొంతమందికి ఏంటంటే పైన ఫ్లెష్ ఇట్లా బ్లష్ లాగా వస్తుంది, మొత్తం ఎర్ర ఎర్ర రంగు ఉండేసేసి అలా ఉండి జ్యూసీగా ఉండేసేసేవి కొంతమందికి అంటే ఈ యొక్క రసాలు ఆ విధంగా ఇష్టపడతారు. మన యొక్క లోకల్ మార్కెటింగ్ ప్రకారం, రిక్వైర్మెంట్ ప్రకారం వాళ్ళకి కనుక సప్లై చేస్తే సరైన స్టేజ్లో అది లాభసాటిగా ఉంటుంది. ముఖ్యంగా నేను రైతులకు చెప్పదలుచుకు ఏంటంటే